నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో మంచినీటి సమస్యను పరిష్కరించాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ప్రజలకు అవసరం నీళ్లు ఎంత అవసరమో అది గుర్తించాలి. ఎందుకంటే ఇప్పటికే ఎండలు మండిపోతున్నాయి, ఇంకా ఎండాకాలం బిగిన్ కాలే, శివరాత్రి రానే రాలేదు, కానీ ఇప్పుడే బాగా ఎండలు ముదిరిపోయినాయి. కాబట్టి ఒక పక్కన ఏట్లో నీళ్లు కూడా తగ్గిపోతున్నాయి, చప్టాలో మాత్రమే నీళ్లు ఉన్నాయి, మిగతా నీళ్ళంతా కూడా ఎండిపోయి రాళ్ళు తేలి కనబడుతుంది. రెండవది భూమిలో నీళ్లు మొత్తం కూడా ఎండిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇప్పటికే కొన్ని బోర్లలో నీళ్లు రావట్లేదు ఇళ్లలో. అందుకోసం ఏంటంటే అధికారులు కానీ ప్రజాప్రతినిధులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. రానున్న కాలంలో మంచినీటి ఎద్దడి ఉండబోతుంది అనేది అర్థమైంది. రెండవది ఏంటంటే ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో నీళ్లు రావట్లేదు. ఒక్కొక్క చోట అయితే 3 రోజులు 4 రోజులకి ఒకసారి నీళ్ళు వదిలిపెడుతున్నారు. ఒక్కొక్క చోట అయితే అసలు రోజువారి రోజు నీళ్ళు వచ్చినా సరే అది 10 నిమిషాలు 15 నిమిషాలు నీళ్ళు మాత్రమే వస్తున్నాయి. రెండవది ఏంటంటే ఖమ్మం పట్టణ ప్రజలు, ఖమ్మం కార్పొరేషన్ ప్రజలకు సరిపోయేంత స్టోరేజ్ ట్యాంక్ కానీ వాటర్ ఫిల్టర్ బెడ్స్ మనకు లేవు. ఎందుకు లేవు అంటే అది గతంలో కూడా అనేక పోరాటాలు చేశారు. పువ్వాడ నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 3 టౌన్ ప్రాంతంలో వాటర్ ఫిల్టర్ బెడ్స్ కోసం స్వచ్ఛమైన మంచినీళ్ళు అందించాలని చెప్పి ఆ రోజు పోరాటాలు చేసి పువ్వాడ నాగేశ్వరరావు గారు తీసుకురావడం జరిగింది. అది 3 టౌన్ వాటర్ ఫిల్టర్ బెడ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ ఖమ్మం పట్టణ, ఖమ్మం కార్పొరేషన్ ప్రజలకు సరిపడేంత వాటర్ ఫిల్టర్ చేసే సామర్థ్యం గల ఫిల్టర్ బెడ్స్ మనకు లేవు. అదేవిధంగా స్టోరేజ్ ట్యాంకులు లేవు. స్టోరేజ్ ట్యాంకులు ఉన్నా ఆ ట్యాంక్ ఏంటంటే నీళ్లు ఎట్లా ఫిల్టర్ అయితే అట్లా ఆ నీళ్ళని వదిలిపెట్టడం జరుగుతుంది దాన్ని స్టోరేజ్ చేసి. కానీ మనకి ఎప్పటికీ స్టోరేజ్ చేసుకుని ఉంచే పరిస్థితి లేదు. అది ఒక పక్కన 3 టౌన్ ప్రాంతంలో కానీ లేదా 1 టౌన్ ప్రాంతంలో కానీ నీళ్ళు ఎద్దడి తీవ్రంగా ఉంటుంది. దుర్వాసనతో నీళ్ళు వచ్చే పరిస్థితి వచ్చేసింది, దుర్వాసన ఉంటుంది. ఒక పక్కన మిషన్ భగీరథ అని చెప్పి ఆ నీటి సమయం ఇప్పుడు ఆ నీళ్ళు కూడా రావట్లేదు. అప్పట్లో ఖాళీగా రోడ్డు మీద ఖాళీగా నీళ్ళు పోయేది. ఈ ఎండాకాలం మిగిలిన ఇప్పుడు నీళ్ళు కూడా ఆ నీళ్ళు కూడా రావట్లేదు, నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఏదో చర్చిస్తున్నాం అని చెప్పి మొన్న ఏదో పేపర్లు చూసాం, మిషన్ భగీరథ నీటిని చర్చిస్తున్నాం, ఎట్లా అందించాలని. ఇవన్నీ కాకుండా ఇప్పటికే ఎండలు బిగినైనాయి కాబట్టి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలా. ప్రధానంగా ఎండాకాలం కరెంటు వచ్చిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకోసమే వాటర్ ఫిల్టర్ బెడ్స్ కాడ ఉన్న మోటార్లు, ఏదో మోటార్ ఆగిపోయింది, కాలిపోతుంది, ఇప్పటికే మోటార్ కాలిపోతున్నాయి అంటున్నారు, ఎప్పుడో తుక్కుపడిపోయిన మోటార్లు ఉన్నాయి అంటున్నారు. అలాంటి మోటార్లు కాకుండా కొత్త మోటార్లను ఏర్పాటు చేయాలా. కరెంటు పోయినా సరే మోటార్ నడిచే పరిస్థితిని జనరేటర్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. ప్రతిరోజు మంచినీళ్లు ప్రజలకు అందే విధంగా చూడాలా. రెండోది ఏంటంటే ఖమ్మం పట్టణంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళని కూడా ఖమ్మం పట్టణంలో ఖమ్మం కార్పొరేషన్ కలవడం జరిగింది. కొన్ని ఊళ్ళు దీనిలో కలిశాయి. ఇప్పుడు ఉదాహరణకు దంసలాపురం, కొత్తగూడెం, అల్లీపురం, ఇంకా కొన్ని ప్రాంతాలు చుట్టుపక్కల ప్రాంతాల్లో కలిసినాయి కాబట్టి ఈ అన్ని ప్రాంతాలు కూడా మంచినీళ్లు ఖమ్మం కార్పొరేషన్ నుంచి ఇయ్యాలి కాబట్టి తాగునీటి సమస్య లేకుండా చూడాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది.